చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. నలభై ఏళ్ల కింద నాకు ఒక హెయిర్ హెయిర్ డ్రెస్సర్ ఉంటుంది హైదరాబాద్ హెయిర్ కటింగ్ సెలూన్, ఆయన కేసు చేస్తున్నాను. ఆయన కొడుకు ఇంజనీరింగ్ చదువుతుంటే పొద్దున్నే వచ్చి కటింగ్ షాప్ లో కటింగ్ చేసి కాలేజ్ పోయేదట. వేరే విద్యార్థులందరూ ఈయన రోజు ఎంటికలు కట్ చేసి ఈడికి వస్తాడు అని ఏడిపిస్తారు కదా, ఎంటికలు కట్ చేస్తున్నాడు. తండ్రి ఎంత గొప్ప మాట చెప్పిండో వినండి. నాకు నలభై ఏళ్ల కింద చెప్తే ఆయన చెప్పిన మాటకి ఇంత జ్ఞానం ఇచ్చినావు నాకు అని నేను ఫీజు లేకుండా చేసిన కేసు. ఏమన్నాడంటే వాళ్ళకి చెప్పురా, నేను వేరే వాళ్ళ నెత్తి కట్ చేస్తున్నా, జేబులు కట్ చేస్తలేను అని, దొంగతనం చేస్తలేను, జేబులు కట్ చేస్తున్నా అని హిందీలో మాట్లాడుతుండే. హిందీలో మాట్లాడి బోల్నా పెట్టే లోంకో, అదే తెలుగు ఆయనే కానీ హైదరాబాద్ లో చాలా మంది హిందీలో మాట్లాడతారు. బోల్నా my ball కాట్ రహా హూం, కిసి కా జేబ్ నై కాట్ రహా హూం. మీకు అర్థమైంది కదా, నేను ఎవరి జేబులు కత్తరిస్తలేను, నా పని ఏందో నేను చేసుకొని నేను నా విద్య. అయితే ఆయన బిడ్డలు ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు కొడుకులు ఇంజనీర్లు. అందుకని ఏం పని చేస్తున్నాం అన్నది కాదు క్రైటీరియా, ఎట్లా చేస్తున్నాం అన్నది క్రైటీరియా. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు అడ్వకేట్, మా ఆఫీస్లో అల్మార్ల నిండా బుక్కులు ఉంటాయి. ఇన్ని బుక్కులు మీకు ఎట్లా గుర్తుంటాయి సార్? చదివితే ఏం లేదా, నూరు మంది బట్టలు తీసుకొస్తారు సాకలాయన, అందరి బట్టలు గుర్తుపడతాడు ఆయన. గుర్తుపడ్డా? ఆయన ఎవరి ఇంట్లో బట్టలు వాళ్ళకి ఇస్తాడు, ఎవరి అంగి వాళ్ళకి ఇస్తాడు, ఎవరి రాగి వాళ్ళకి ఇస్తాడు. ఎవరి వృత్తి వాళ్ళు మంచిగా చేస్తే, మంచి అభిప్రాయంతో, మంచి మనసుతోటి, నైతికతతోటి చేస్తే, సంస్కారంతో చేస్తే తప్పక అన్ని పనులు మంచివే. ఏ పని మంచిది చెడ్డదని ఏది ఉండదు. ఏ పని చేసినా మంచిగా చేసే అలవాటు చేసుకోవాలి. ఇక నేను మీకు అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళే కాక ఇక్కడ మీకు రెగ్యులర్ గా వాలంటీర్స్ చెప్తున్న విషయాలు వాళ్ళు మంచిగా చెప్పిండ్రు అని మర్చిపోకుండా దాంట్లో ఎన్ని పాటించగలుగుతామని ప్రయత్నం చేయండి పిల్లలు. ఇప్పుడే కొందరు తల్లిదండ్రులు నేను చూస్తూనే ఉన్నా, అక్కడ కూర్చొని మాట్లాడుతున్నా కాబట్టి ఇగో పని చేయాలని చెప్పినడా అంటుంది ఒక అమ్మాయి, నేను చేయాలి చేయాలి చూస్తున్నా నేను. పిల్లలకి జనరల్ ఎట్లా అంటే మనం చెప్పంది అలవాటు కాదు, తర్వాత మనం కూడా బాధపడతాం వాళ్ళకి ఏం పని నేర్పించలేదని. నేను అప్పుడప్పుడు అంటుంటా, ఎప్పుడన్నా నేను కేసు కొరకు పోయి దినమంతా వెయిట్ చేసినాక కేసు రీచ్ కాదు, జూనియర్లు ఎవరో, ఇప్పుడు నేను సీనియర్ లెవెల్లో కాబట్టి జూనియర్లు సారీ సార్ మీరు దినమంతా ఆపినాం, మీకేం కేసు రాలేదు, రీచ్ కాలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాం అంటే తప్పు మీది కాదయ్యా, మా అమ్మ నాయన చెప్పినప్పుడు మంచి చదువుకుంటే ఈ వృత్తి కాకుండా ఇంకో పని చేసుకుంటుంటే. అందుకని మీరందరూ కూడా మళ్ళా మా అమ్మ నాయన చెప్పినప్పుడు సరిగ్గా చదవలేదు అన్న బాధ లేకుండా మీ నుంచి కాగలిగినంత చదవండి. ఎన్ని మార్కులు వచ్చినాయి క్రైటీరియా కాదు. ఒక ఆయనకు యాభై వస్తాయి, ఒక ఆయనకు డెబ్బై వస్తాయి, ఒక ఆయనకు తొంభై వస్తాయి. ఒక ఆయన కష్టపడి చదివినా యాభై వచ్చినా కూడా పర్వాలేదు. కానీ నేను కష్టం చేయలేదు, చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది.